ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల్లో చాలా మంది రైతు వారి ఉంటారు పంటలు పండిస్తూ ఉంటారు అందరూ కూడా రోడ్ల మీద ధాన్యాన్ని ఆరపిస్తూ ఉంటారు మీకు ఈజీగా ఉంటుందని కానీ దయచేసి ఆ విధంగా చేయొద్దు ముఖ్యంగా రోడ్ల మీద ఎండబోస్తే రోడ్ మీ రోడ్ అనేది దేనికోసం మన కన్వీనియన్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫెసిలిటీ దాన్ని అందరిది అది దాన్ని మనం ఒక్కరికి మన ఇంటి ముందలోనో లేకపోతే మన ఊర్లోనో ఈ విధంగా రైతులు రోడ్ల మీద ధాన్యం ఆరబోయడం మూలంగా రాత్రి వేళలో సరిగ్గా వెలుతురు లేని కారణంగా టూ వీలర్స్ వాళ్ళు బైక్ వాళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారు దాంతో ఏమవుతుంది రైతుల మీద మేము కేసు కట్టాల్సి వస్తుంది మరి దయచేసి ఆ విధంగా చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్ల మీద కాకుండా ఎక్కడైతే విశాలమైనటువంటి ప్రదేశం ఉంటుందో దాన్ని సాఫ్ చేసుకునైనా గవర్నమెంట్ ఇచ్చిన కళ్ళాలలో కానీ ఇంకెక్కడైనా మీ సొంత ప్లేస్ లో కానీ చేసుకొని ఇతరులు ఇబ్బంది పడకుండా మీకు సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం